ఫుల్గా తినేసి మూతంతా శుభ్రంగా నాక్కుని ఇంకా అలా ఇక సన్ రైజ్, పొద్దు పొద్దున్నే సన్ రైజ్. ఎక్కడున్నాడు సూర్యుడు? అయ్యో ఫోన్లో క్యాచ్ అవ్వట్లేడు సూర్యుడు. సూర్యుడు ఇక్కడున్నాడండి. ఇది సూర్యుడు. మా బ్రౌనమ్మ అయిపోయింది. ఇక స్వేద తీర్చుకుంటుంది ఈవినింగ్ వరకు. వాడు లేడు తెల్లోడు, తెల్లోనికి రెండు ఉంచ రెండు ఉంచ తెల్లోడికి. అదే పాలబుగ్గగాడికి ఇది ఈ వాట, పాలబుగ్గగాడి వాట. వాడికి ఎక్కడేస్తానో అనేసి ముందే నా వెనకాల డబ్బా చూసి పరుగో పరుగు మొన్న కూస్తుంది. అది అది ఎవరు నీట్గా చేస్తారు ఇదంతా? ఇప్పుడు నేనే, తప్పదు మరి చేసుకోవాలి కదా. మూగజీవాలకి ఇలా చేయాలి ఫ్రెండ్స్. మనకంటే నోరుంది, అమ్మా ఆకలైంది అంటాం. వాళ్ళు ఎవరిని అడుగుతారు? పెడితే తింటారు. ఆ తిన్నదానికి విశ్వాసంగా మనతో ఉంటారు. అందుకే మూగజీవాలకి కొట్టకండి ఫ్రెండ్స్, అట్లా చేస్తాయి ఇట్లా చేస్తాయి అనేసి. కానీ వాళ్ళకు వాళ్ళది కడుపే మనది కడుపే అనేది ఆలోచించండి. మీకు తోచింది ఏది ఇచ్చినా వేయండి, అవి విశ్వాసంతో సచ్చేంత వరకు మన గుమ్మాల ముందే ఉంటాయి. అంతేగా బ్రౌనీ? అంతేనా అమ్మ? నేను తప్పుగా చెప్పానా? ఇది కూడా తినేసేయ్ తినేసేయ్ తినేసేయ్. కడుపు నిండిందా? తిను. జు వేరేదాన్ని పిలుస్తా, వేరేదాన్ని పిలుస్తా. అదే చూసారా, వేరోళ్ళు అంటే వేరోళ్ళు అంటే ఎవరు? వీళ్ళ హస్బెండ్. ఎలా చెప్పాలి ఫ్రెండ్స్, వాళ్ళ హస్బెండ్ వస్తాడనేసి వాడిని ఆయన తినని అది. ఆయనతో అయితే తిరుగుళ్ళు ఇప్పటిదాకా తిరిగారు, ఇక్కడ దాకా కింద మీద మెట్ల మీద వీళ్ళే, ఫస్ట్ ఫ్లోర్లో వీళ్ళే, సెకండ్ ఫ్లోర్లో వీళ్ళే, టెర్రస్ పైన వీళ్ళే, వీధిలో వీళ్ళే, ఎక్కడ పడితే అక్కడ మా బ్రౌనీ మేడం ఇలా లడ్లు స్వీట్లు ముక్కలు. మరి ఎందుకో మరి రొయ్యలు తినది, శాకాహారిలాగా ఫోజు కొడుతుంది. శాకాహారిలాగా కొట్టమంటే ఒక యాక్టరు మా బ్రౌనీ మేడం. రోజు రోజుకు దొబ్బుగా అవుతుంది. ఎప్పుడు వస్తాయో లేదో పిల్లలు, చూస్తున్న వెయిటింగ్ పిల్లల కోసం. ఇవి ఇది కూడా తినేసి.
ఈ డబ్బా కథం. వాడికి వేరే కొనుక్కొస్తాలే. పాల బుగ్గ తెల్లది ఉంది కదండి, వైట్ది, వైట్కి వేరే కొనుక్కొస్తా. మళ్ళీ ఈరోజు షాపింగ్కి వెళ్ళి తీసుకొని రావాలి సరుకులు. వీళ్ళవి లడ్లు, స్వీట్గా ఉన్న బిస్కెట్లు, చాక్లెట్లు అలా అన్నమాట. హాట్గా ఉన్న ఏవి తినదన్నమాట. లడ్డు తింటున్న బ్రౌనీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then me Siri signing off. Bye bye చెప్పు. కాకి వచ్చింది, కావు కావు అంటుంది, అక్కడిక్కడ చూస్తుంది.